ఓం మహాగణపతే నమః. ప్రేక్షకులకు శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు, అలాగే ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈ సంవత్సరము, ఈ నూతన సంవత్సరము అందరికీ మంచి జరగాలని, అదేవిధంగా మన కోరికలన్నీ నెరవేరాలని, కష్టాలు ఇంతవరకు కనుక పడుతున్నట్టయితే ఆ కష్టాలు కూడా తీరిపోయి అన్ని ఉత్తమమైనటువంటి ఫలితాలు, శుభ ఫలితాలు అందరికీ కలగాలని కోరుకుంటూ ఈ ద్వాదశ రాశి ఫలితాలు ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో అన్ని రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. వృషభ రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి గమనించినట్టయితే, ముందుగా ఎవరు ఈ రాశిలోకి పరిగణింపబడతారో ఒకసారి చూసినట్టయితే, ఎవరికైతే కృత్తికా నక్షత్రము 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రము 1, 2 పాదాలు గనక మీ అయినట్టయితే మీరు వృషభ రాశిలోకి చెందినవారుగా గుర్తింపబడతారు. అయితే ఒకవేళ మీకు నక్షత్రము రాశి కనుక తెలియనట్టయితే మీ యొక్క పేరులో మొదటి అక్షరము ఈ కానీ ఉ, ఏ, ఈ, వా, వి, వు, వే, వో అనే అక్షరాలతో గనక ప్రారంభం కనుక అయినట్టయితే మీరు కూడా వృషభ రాశిలోకి చెందినవారుగా గుర్తింపబడతారు. ఇక మనము ఈ వృషభ రాశి వారికి ఈ నూతన సంవత్సరంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి గమనించినట్టయితే, ముందుగా ఆదాయ వ్యయాలు కనుక చూసినట్టయితే వీరికి ఆదాయం వచ్చేసి 11గా ఉంది, వ్యయము ఖర్చు 5గా ఉంది, రాజ్యపూజ్యం 1గా ఉంది, అవమానము వీరికి 3గా ఉంది. అంటే ఆదాయము ఈ సంవత్సరము వృషభ రాశి వారికి చాలా చక్కగా అధికంగా గోచరిస్తుంది, ఖర్చు కూడా తక్కువగా కనిపిస్తుంది. ఇక రాజపూజ్యము అవమానం దాదాపు సమానంగానే ఉంది. రాజపూజ్యము 1గాను, అవమానము కాస్త ఎక్కువ 3గాను మనకు కనిపిస్తుంది. ఇవి స్థూలంగా వీరికి ఉన్నటువంటి ఆదాయ వ్యయ రాజ్యపూజ్య అవమానాల యొక్క వివరాలు. ఇక ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితిని గనక ఈ సంవత్సరంలో చూసినట్టయితే వీరికి చాలా చక్కటి ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ సంవత్సరంలో గోచరిస్తున్నాయి. ముఖ్యంగా మనకి గురుగ్రహము మంచి ఫలితాలు ఇస్తున్నాడు. శని వీరికి 11వ స్థానంలోకి సంచారం చేస్తున్నాడు. మార్చి 29 తర్వాత అంటే ఉగాది తర్వాత నుంచి లాభస్థానంలోకి శని సంచారం అనేది ఉంటుంది. ఇది 2.5 సంవత్సరాలు వృషభ రాశి వారికి ఉంటుంది. కాబట్టి ఈ 2.5 సంవత్సరాలు శనిగ్రహం వల్ల చక్కటి ఫలితాలు మీరు పొందగలుగుతున్నారు. ఇక రాహు కూడా మనకి మే వరకు చాలా చక్కగా లాభస్థానంలోకి సంచారం చేస్తున్నాడు.
ఈ గ్రహం కూడా మీకు ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగజేస్తుంది. ఇక మనకి గురువు కనుక చూసుకున్నట్టయితే గురువు మే తర్వాత నుంచి అంటే మే నుంచి రెండవ స్థానంలోకి అక్టోబర్ వరకు సంచారం చేస్తాడు. అంటే గురువు లాభాధిపతి అయినటువంటి గురువు ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి చాలా చక్కటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మీకు ధనం విషయంలో ఈ సంవత్సరంలో వృషభ రాశి వారికి కనిపిస్తున్నాయి. ఇక చూసినట్టయితే ఇంకా వివరాల్లోకి వెళ్ళినట్టయితే మీకు గురుగ్రహము వల్ల ముఖ్యంగా మే నుంచి అక్టోబర్ వరకు ఉత్తమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ వృషభ రాశి వారికి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి తప్పకుండా వివాహ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ధన రాబడి అధికంగా ఈ సంవత్సరంలో కనిపిస్తుంది. లాభాధిపతి అయినటువంటి గురువు రెండవ స్థానము కుటుంబ స్థానము, అదేవిధంగా ధనస్థానంలోకి సంచారం చేస్తున్నాడు. కాబట్టి చక్కటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి ఆర్థికంగా వీరికి యాడవుతున్నాయి. అదేవిధంగా అనుకోకుండా మీకు సడన్గా ఈ లాభాలు వచ్చేటటువంటి అవకాశాలు కూడా మనకు అధికంగా గోచరిస్తున్నాయి. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ వాళ్ళకు కూడా ఇన్వెస్ట్మెంట్స్ వల్ల చాలా చక్కటి ఫలితాలు వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో గోచరిస్తున్నాయి. కాంపిటేటివ్ విషయాల్లో కూడా మీరే పైచేయిగా ఉంటుంది. మీరు కాంపిటీషన్లో కూడా ముందంజుగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఒకవేళ ఆరోగ్యం కనుక ఇబ్బంది పెడుతున్నట్టయితే ఈ నూతన సంవత్సరంలో తప్పకుండా వృషభ రాశి వారి యొక్క ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. మీ సంతానం కోరుకునే వారికి కూడా తప్పకుండా ఈ సంవత్సరము సంతానం కూడా కలుగుతుంది. మీ మాట తీరుతో మంచి అందరినీ ఆకట్టుకుంటారు. అదేవిధంగా ధనరాబడి కూడా ఉంటుంది. మృదువుగా మాట్లాడతారు. తద్వారా మంచి ఫలితాలు కూడా మీకు ఈ సంవత్సరంలో కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక శని గనక చూసినట్టయితే శని ఈ సంవత్సరం మొత్తము చాలా చక్కటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మీకు అధికంగా కలగజేస్తున్నాడు. ఏదైతే శని మనకు ముఖ్యంగా కర్మాధిపతి అయినటువంటి శని మీకు వృత్తి విషయంలో చాలా చక్కటి లాభదాయకంగా కనిపిస్తున్నాడు. వృత్తి విషయంలో మీకు ప్రోగ్రెస్ అనేది తప్పకుండా ఉంటుంది, లాభదాయకంగా ఉంటుంది. ప్రమోషన్స్ వస్తాయి, హైక్ లాంటివి కూడా చాలా చక్కటి హైక్స్ కూడా వచ్చేటటువంటి అవకాశాలు, అంటే మీ యొక్క జీతంలో పెరుగుదల అనేది అధికంగా ఉండేటటువంటి అవకాశాలు కూడా మనకు వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో కనిపిస్తున్నాయి. ఉద్యోగం లేని వారికి తప్పకుండా ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. ఉద్యోగ అవకాశాలు మీకు సక్సెస్ఫుల్గా ఉంటాయి. మంచి ఉద్యోగం కూడా ఈ సంవత్సరము తప్పకుండా మీకు లభిస్తుంది. శుభకార్యాల కొరకు ఖర్చులు చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వివాహ గృహ యోగాలు కూడా మనకి వృషభ రాశి వారికి తప్పకుండా కనిపిస్తుంది.
కుటుంబంతో సంతోషంగా ఆనందంగా గడుపుతారు. అదేవిధంగా రాహు కూడా మే వరకు చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు. రాహు కూడా లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు మే వరకు. అందువల్ల మీకు రాహు వల్ల కూడా మంచి చక్కటి ఫలితాలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. ఫారెన్కు రిలేటెడ్కి సంబంధించినటువంటి విషయాల్లో మీకు అనుకూలత కనిపిస్తుంది. విదేశీ ప్రయాణాలు, విదేశాలకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా మీకు ధనలాభము, ఆర్థికంగా అభివృద్ధి అనేది కూడా మనకి రాహుగ్రహం వల్ల కనిపిస్తుంది. ముఖ్యంగా మీకు తెలియని వ్యక్తులు మీకు జీవితంలో వస్తారు, పరిచయాలు కూడా పెరుగుతాయి మే వరకు. ఆ పరిచయాల వల్ల మీకు అనుకూలత కూడా కలుగుతుంది. ఇక చూసినట్టయితే ముఖ్యంగా క్రమశిక్షణతో జాగ్రత్తతో కనుక వ్యవహరించినట్టయితే మీకు ఈ సంవత్సరం చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. శని లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. శనికి ముఖ్యంగా అత్యధికంగా మనము ఎంత క్రమశిక్షణతో కనుక ఉంటే అంత ఎక్కువ ఫలితాలు శని ద్వారా మనము పొందవచ్చు. అందువల్ల మీరు చేస్తున్నటువంటి పనిపైన ఈ వృషభ రాశి వారు ఫోకస్ పెట్టండి. ఎంత కష్టపడితే ఈ సంవత్సరంలో మీరు అంతగా అనుకూలంగా ఉంటాయి. మీకు శనిగ్రహము అనుకూలంగానే ఉంది. ఈ అనుకూలమైనటువంటి ఆ సమయాన్ని ఇంకా సద్వినియోగం చేసుకోండి, ఇంకా కష్టపడండి. తద్వారా ఇంకా ఎవర్ లాస్టింగ్ అంటే ఏంటంటే శనిగ్రహం ఇచ్చేటటువంటి ఫలితాలు చాలా దీర్ఘకాలికంగా ఇస్తాడు. కాబట్టి ఈ 2.5 సంవత్సరాలు మీకు లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడైతే వేస్తున్నటువంటి ఈ ఫౌండేషన్ ఏదైతే మీరు కష్టపడుతున్నటువంటి ఈ సమయము మీకు లాంగ్ టర్మ్లో చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కష్టపడడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు వృషభ రాశి వారు ఈ సంవత్సరంలో మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా మీకున్నటువంటి రాశి ఫలితాలు. ఇక చూసినట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక చూసినట్టయితే రాహు దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ముఖ్యంగా జూన్ మాసం నుంచి దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అంటే జూన్ నుంచి మనకి గురువు శని రెండు గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పటికీ రాహు యొక్క సంచారము దశమ స్థానంలో ఉండడం వల్ల ఏమవుతుందంటే ప్రెషర్, మీరు చేస్తున్నటువంటి పనిలో కాస్త వృత్తిలో ప్రెషర్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఆ ప్రెషర్ వల్లనే మీరు అధికంగా కష్టపడడం వల్లనే అదే మీకు సక్సెస్ ఫ్యాక్టర్గా మారుతుంది. దానివల్లనే మీకు ధనలాభము, అదేవిధంగా మీ యొక్క ఖ్యాతి పెరగడము, సక్సెస్ఫుల్గా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ ప్రెషర్కి మీరు అలవాటు పడండి. దానికి తగ్గట్టుగా మిమ్మల్ని మీరు అన్వయించుకోవడం ద్వారా వృషభ రాశి వారు చక్కటి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఇక కేతువు 5వ 4వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి సంతానానికి సంబంధించినటువంటి ఆరోగ్య విషయంలో కానీ లేదా తల్లిగారి యొక్క ఆరోగ్య విషయంలో కానీ కాస్త జాగ్రత్త పడండి. తద్వారా మంచి ఫలితాలు పొందుతారు.
ఇవి స్థూలంగా మనకు వృషభ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే ఈ రాహు వల్ల, ముఖ్యంగా కేతు వల్ల ఈ రెండు గ్రహాల యొక్క సంచారము అనుకూలంగా లేదు. అయితే రాహు యొక్క సంచారం ఏ వరకు అనుకూలంగా ఉన్నప్పటికీ ఆ తర్వాత కాస్త అనుకూలంగా లేదు. కాబట్టి ఈ రాహువు కేతు వల్ల కూడా మీకు ఇంకా మంచి ఫలితాలు కలగాలని, ఇంకా ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ఈ రాహు కేతు యొక్క పరిహారాలు చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. ప్రతికూలత అనేది కూడా తొలగిపోయి అనుకూలత అనేది పెరుగుతుంది. ఇక రాహుగ్రహం వల్ల కలిగినటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి మనం చేసుకోవాల్సినటువంటి పరిహారాలను ఒకసారి చూసినట్టయితే రాహు బీజ మంత్రము ఓం భ్రాం భ్రీం భ్రౌం సహ రాహవే నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని రోజుకు 108 సార్లు పఠించడం వల్ల రాహుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలత పెరుగుతాయి. ముఖ్యంగా ఈ రాహు కాలంలో ఏదైతే మనకు ప్రతిరోజు వస్తుందో ఆ రాహు కాలంలో ఈ రాహు బీజ మంత్రాన్ని పఠించడం వల్ల ఇంకా అధికమైనటువంటి ఫలితాలను మనము పొందవచ్చు. ఇక చూసినట్టయితే శివునికి అభిషేకం చేయడం వల్ల కూడా రాహుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగించుకోవచ్చు. అదేవిధంగా శివలింగం లేదా కాలభైరవునికి నల్లటి నువ్వులు సమర్పించడం ద్వారా కూడా మనము మంచి ఫలితాలు పొందవచ్చు. నాగదేవతకి ముఖ్యంగా పాలతో కానీ లేదా పంచామృతం కానీ అభిషేకం చేయడం వల్ల మనకు రాహు వల్ల కలిగేటటువంటి బాధలు తొలగించుకోవచ్చు. ఇక చూసినట్టయితే రాహు కేతు యొక్క శాంతి పూజ వల్ల కూడా మీకు వీలైనప్పుడు రాహుకేతుల యొక్క శాంతి పూజ చేసుకోవడం వల్ల కూడా మనకు రాహుగ్రహం వల్ల కలిగేటటువంటి బాధలను మనము తొలగించుకోవచ్చు. అదేవిధంగా శివుడి ఆలయంలో ముఖ్యంగా ఈ రాహుకేతుల యొక్క పూజను జరిపించాలి. లేదా శ్రీకాళహస్తి ఆలయంలో కూడా పూజలు జరిపించినా కూడా మనకు చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. అంతేకాకుండా ప్రతి శనివారము రాహుకాల సమయంలో శివాలయంలో శివునికి అభిషేకం చేయడం ద్వారా కూడా రాహు వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనము తొలగించుకోవచ్చు. ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగడమే కాకుండా రాహుగ్రహం వల్ల అనుకూలత, రాహుగ్రహం యొక్క అనుగ్రహం కూడా కలిగి మంచి ఉత్తమమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. కేతు గ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా కేతు గ్రహానికి చేసుకోవాల్సినటువంటి పరిహారాలు గనక మనం ఒకసారి గమనించినట్టయితే ఓం కేతవాయ నమః అనేటటువంటి మంత్రాన్ని పఠించవచ్చు. లేదా కేతు యొక్క బీజ మంత్రమైనటువంటి ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ కేతవే నమః అనేటటువంటి మంత్రాన్ని 108 సార్లు కనుక మనం ప్రతిరోజు జపించగలిగినట్టయితే ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. అదేవిధంగా ముఖ్యంగా మంగళవారము లేదా శనివారము ఉదయము లేదా సాయంత్రము ఈ మంత్రాన్ని పఠించినట్టయితే ఇంకా మంచి ఫలితాలను కలుగుతాయి. ఒకవేళ ప్రతిరోజు మీరు మంత్రాన్ని జపించడానికి వీలు కానట్టయితే కనీసం మంగళవారము లేదా శనివారము ఉదయము సాయంత్రము ఈ మంత్ర జపం కనుక చేసినట్టయితే కేతు వల్ల కలిగేటటువంటి ఇబ్బందులు తొలగిపోయే అవకాశాలు మనకు అధికంగా ఉంటాయి. ఇక గణపతిని పూజించడం ద్వారా కూడా కేతు గ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి. అదేవిధంగా నాగదేవతను కూడా పూజించడం వల్ల కేతు వల్ల కలిగేటటువంటి ప్రతికూల ఫలితాలు తొలగిపోతాయి. ఇక గణపతికి అరటి పండ్లను, నువ్వుల లడ్డూలను నైవేద్యంగా అందించడం ద్వారా కూడా మనకి కేతుగ్రహం యొక్క పరిహారం చేసుకోవచ్చు. ఇక నాగదేవతకు ముఖ్యంగా పాలు లేదా పంచామృతంతో అభిషేకం చేయడం ద్వారా, నైవేద్యం పెట్టడం ద్వారా కూడా కేతుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలత అనేది పెరుగుతుంది. శివుణ్ణి ఆరాధించడం వల్ల కూడా కేతుగ్రహ దోష పరిహారం కూడా జరుగుతుంది. అదేవిధంగా శివునికి అభిషేకం చేయడము, ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడము ప్రతిరోజు, అదేవిధంగా శివలింగానికి నల్లని నువ్వులు సమర్పించడం ద్వారా కూడా మనకు కేతుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇవి స్థూలంగా మనకు కేతుగ్రహం వల్ల కేతుగ్రహానికి చేసుకోవాల్సినటువంటి పరిహారాలు. ఇవి స్థూలంగా శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి మీ రాశి ఫలితాలు. ఇక అందరికీ ఈ సంవత్సరంలో చాలా చక్కటి ఫలితాలు కలగాలి, మంచి జరగాలి, మీరు అనుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరాలి, ధనధాన్యాలు అదేవిధంగా ఆయురారోగ్యాలు చక్కగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.